రాజమండ్రి జైలు అధికారులకు ACB కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాము. రేపు కోర్టులో హాజరు కావాలని ఆదేశించారు న్యాయమూర్తి. రాజమండ్రి జైలు సూపరింటెండెంట్ పై న్యాయమూర్తికి ఫిర్యాదు చేశారు మిథున్ రెడ్డికి సంబంధించిన లాయర్లు. వసతులు కల్పించాలన్న నోటీసులను తీసుకోకుండా జైలు అధికారులు ఇబ్బంది పెడుతున్నారని ఫిర్యాదు చేశారు. దీంతో జైలు అధికారులతోటి మాట్లాడారు ACB కోర్టు ఏవో. రాజమండ్రి జైల్లో ప్రత్యేక వసతులు కావాలని మిథున్ రెడ్డి పిటిషన్ వేశారు. మిథున్ రెడ్డికి వసతుల కల్పనపై జైలు అధికారులకు ACB కోర్టు డైరెక్షన్స్ ఇచ్చింది. వెస్ట్రన్ కమోడ్తో కూడిన సెపరేట్ రూమ్ ఇవ్వాలని ఆదేశించింది. మూడు పూటల బయట నుంచి ఆహారం తెప్పించుకునే వెసులుబాటు కల్పించింది. ఐదు రకాల మెడిసిన్స్ తీసుకునేందుకు కోర్టు ఆమోదించింది. సర్వైకల్ సమస్య ఉన్న కారణంగా బయట నుంచి ప్రత్యేక దిండ్లు, దోమతెర, yoga mat, walking shoes, mineral bottles okay చెప్పింది. ఇనుప మంచము, పరుపు, కుర్చీ, పెన్ను, పేపర్లు ఇవ్వాలని సూచించింది. రోజువారీ న్యూస్ పేపర్లు, మ్యాగజైన్స్ అందించాలంది. ఒక వ్యక్తిగత సహాయకుడితో పాటు ఇద్దరు అడ్వకేట్లను మాట్లాడేందుకు అవకాశం కల్పించాలని చెప్పి ఆ నోటీసులో పేర్కొంది.